ఆయన యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆయన వారిని బాగు చేశారు. వారి విశ్వాసాన్ని బట్టి ఆయన స్వస్థపరిచారు. అనేక మంది రోగులు ఆయన చేతిలో స్వస్థత నొందారు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం యూదులు విశ్రాంతి దినమున ఏ పని కూడా చెయ్యరు, చెయ్యకూడదు. అయితే యేసు దైవకుమారుడు. ఆయనకు ఏది చేయుటకైనను సర్వాధికారాలు ఇవ్వబడ్డాయి. యేసయ్య విశ్రాంతి దినమున రోగులను బాగు చేసినప్పుడెల్లా యూదులు ఆయనను విమర్శలతో బాధించి హింసించేవారు. అదే క్రమంలో యోహాను సువార్త ఐదవ అధ్యాయములో ముప్పై ఎనిమిది సంవత్సరాల ఒక కుంటు వ్యాధి కలిగినటువంటి వాడు, పక్షవాయువు కలిగినటువంటి వాడు మరి మనకు కనబడుతూ ఉంటాడు. ఆ కుంటివాణ్ణి యేసయ్య బాగు చేశాడు. వానిని యేసు విశ్రాంతి దినముననే బాగు చేశాడు. వాడు వెళ్ళి యూదులకు తనను బాగు చేసిన వాడు యేసు అని సమాచారాన్ని అందించాడు. దానిని బట్టి వారు యేసును మరి హింసించినట్లుగా యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనకు కనబడుతుంది. ఇక్కడ ఇక్కడ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో యేసయ్య విశ్రాంతి దినమున బాగు చేసినటువంటి మరొక గుడ్డివాడు మనకు కనబడతాడు. ఈ వ్యక్తి అయితే ఆ యొక్క కుంటివాడు చేసినట్లుగా కాక యేసయ్య ద్వారా స్వస్థత పొందిన వెంటనే అతడు విశ్వాసములో ఎదిగి చివరకు యేసయ్యకు ఆరాధికుడుగా మారిపోయాడు. ఈ వ్యక్తిని గూర్చి కొన్ని పూర్తిగా విషయాలను తెలుసుకుందాము. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనము చదివినట్లయితే, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా అని రాయబడింది. ప్రాచీన కాలం నుండి మనుషులు ఏదైనా శ్రమ అనుభవిస్తున్నారు అంటే వారి పాప ఫలితం అనుకుంటూ ఉంటాము, అలాగే చెప్తూ ఉంటాము. ఆ దినాలలో కూడా ఎవరైనా ఒక శ్రమ అనుభవిస్తున్నారు అంటే వారి తల్లిదండ్రులు కానీ లేదా వారు చేసిన పాపాన్ని బట్టి కానీ ఆ శ్రమ వారి జీవితంలోనికి వచ్చింది అని నమ్మేవారు. కానీ కొత్త నిబంధనలోనికి వచ్చేసరికి ప్రతి శ్రమకు కారణం పాప ఫలితం కాకపోవచ్చు అని యేసయ్య స్పష్టముగా తెలియచేశారు. కొన్ని శ్రమలు దేవునికి మరింత మహిమను తేవటానికి మన జీవితాల్లోనికి అనుమతించబడతాయి అని గుర్తుంచుకోవాలి. ఎవరి కొరకు కూడా మనము తొందరపడి ఏ తీర్పును కూడా తీర్చనే తీర్చకూడదు.
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మరి మూడో వచనాన్ని మనం చూసినట్లయితే యేసు అంటున్నారు కదా, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను అని రాయబడింది. అలాగునే ఆరు ఏడు వచనాలను చదువుకుందాం. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్ము వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురదను పూసి, నీవు సిలోయము కోనేటిలోనికి వెళ్ళి అందులో కడుగుకొనుమని చెప్పెను. సిలోయము అను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై వచ్చెను. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఎలా బాగు చేశారు అని మనం చూస్తే, ఆయన మరి నేల మీద ఉమ్మి వేసి బురద చేసి దానిని ఆ గుడ్డివాడైనటువంటి వ్యక్తి యొక్క కన్నుల మీద రాశారట. రాసి, నీవు కోనేటిలోనికి వెళ్ళి, ఏ కోనేరు? సిలోయము అనేటువంటి కోనేటిలోనికి వెళ్ళి నీ కన్నులను కడుగుకో అన్నప్పుడు అతడు వెళ్ళి తన యొక్క కన్నులను కడుగుకున్నాడు. వెంటనే అతడు స్వ మరి స్వస్థత నొందాడట. ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచనం వరకు కూడా మనం చదివినట్లయితే, కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకు ముందు చూచిన వారును వీడు కూర్చుండి భిక్షమెత్తుకొనువాడు కాడా అనిరి. వీడే అని కొందరును, వీడు కాడు, వీని పోలియున్న ఒక మరి ఒకడని మరికొందరు అనిరి. వాడైతే నేనే అనెను. వారు నీ కన్నులేలాగు తెరవబడినని వానినడుగగా, వాడు యేసు అనునొక మనుషుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయమను కోనేటిలోనికి వెళ్ళి కడుగుకొనుమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుగుకొని చూపు పొంది తిని. వారు చూపు పొంది తిని అనెను. వారు ఆయన ఎక్కడనున్నాడని అడుగగా వాడు నేనెరుగననెను. అంతకు ముందు గుడ్డి అయి యుండిన వానిని వారు పరిసయ్యుల యొద్దకు తీసుకొని తీసుకొని పోయిరి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క గుడ్డివాడు తనకు తెలిసినంత మట్టుకు యేసయ్య కొరకు సాక్ష్యం ఇచ్చాడు. పదిహేనవ వచనంలో చూస్తే, వాడెలాగు చూపు పొందెనో దానిని గూర్చి పరిసయ్యులకు కూడా వానిని మరలా పరిసయ్యులు కూడా వానిని మరలా అడుగగా, వాడు నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కడుగుకొని చూపు పొందితినని వారితో చెప్పెను. పై పరిసయ్యులకు కూడా అతడు సాక్ష్యం ఇచ్చాడట. అలాగనే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనం చూసినట్లయితే, వాడు గుడ్డివాడయుండి చూపు పొందెనని యూదులు నమ్మక చూపు పొందిన వాని తల్లిదండ్రులను పిలిపించి, గుడ్డి అయిన గుడ్డివాడై పుట్టెనని మీరు చెప్పు మీ కుమారుడు వీడేనా? అలాగైతే ఇప్పుడు వీడెలాగు చూచుచున్నాడని వారిని అడిగిరి. అందుకు వాని తల్లిదండ్రులు, వీడు మా కుమారుడే అనియు వీడు గుడ్డివాడుగా పుట్టెననియు మేమెరుగుదుము. ఇప్పుడు వీడెలాగు చూచుచున్నాడో ఎరు ఎరుగము. ఎవడు వీని కన్నులు తెరిచెనో అదియు మేమెరుగము. వీడు వయస్సు వచ్చినవాడు, వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని వారితో అనిరి. వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగు చెప్పిరి. ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవరైనను ఒప్పుకొనిన ఎడల వానిని సమాజ మందిరములో నుండి వెలివేతుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని ఉండిరి. కావున వాని తల్లిదండ్రులు, వాడు వయస్సు వచ్చిన వాడు, వానిని అడుగు అడుగుడనిరి. ఇక్కడ చూసినట్లయితే మరి ఆ యొక్క పరిసయ్యులు ఆ గుడ్డివాడు చెప్పినటువంటి సాక్ష్యాన్ని నమ్మకుండా అతని యొక్క తల్లిదండ్రులను కూడా పిలిపించారట. పిలిపించి, ఇదిగో వీడు ఎలా చూస్తున్నాడు, వీడు నిజంగా గుడ్డివాడేనా, వీడు మీ కుమారుడేనా, ఇన్ని ప్రశ్నలు వేసినప్పుడు అతడు గుడ్డివాడని, అతడు స్వస్థత నొందాడని, అతన్ని బాగు చేసినవాడు యేసే అని, అత ఆయనే క్రీస్తని, ఈ విషయాలన్నీ కూడా తల్లిదండ్రులకు తెలిసినప్పటికీ కూడా వారు యూదులకు భయపడ్డారట. ఎందుకు భయపడ్డారు అంటే వారు వెలివేయబడతారేమో, ఒకవేళ యేసే క్రీస్తని, ఆయనే గొప్పవాడని, ఆయనే స్వస్థపరిచాడని, ఆయన పాపియో కాడో నేనెరుగను, ఒకటి మాత్రము నేనెరుగుదును, నేను గుడ్డివాడనయ్యుండి ఇప్పుడు చూచుచున్నాను. అందుకు వారు చూచుచున్నాను అనెను. అందుకు వారు, ఆయన నీకేమి చేసెను, కన్నులు ఎలాగు తెరిచెనని మరలా వాని నడుగగా వాడు, ఇందాక మీతో చెప్పితిని గాని మీరు వినకపోతిరి, మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరును ఆయన శిష్యులగుటకు కోరు కోరుచున్నారా ఏమి అని వారితో అనెను. ఇక్కడ చూస్తున్నారా ఎంత ధైర్యముతో పరిసయ్యులతో ఈ గుడ్డివాడు మాట్లాడుతూ ఉన్నాడో. మీరు యేసయ్య శిష్యులుగా మారాలనుకుంటున్నారా, అందుకనే నన్ను ఇన్నిసార్లు అడుగుతున్నారా అని అతడు ధైర్యముగా వారిని అడుగుతూ ఉన్నాడు. వాళ్ళంటున్నారు కదా, నీవే యేసు శిష్యుడవు, మేము మోషే శిష్యులము అని చెప్పి ఇరవై ఎనిమిదో వచనంలో వారు కోపంతో మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ముప్పై వచనంలో మరి ముప్పై నుండి ముప్పై మూడు వచనాలను మనం చూసినట్లయితే, అందుకు ఆ మనుష్యుడు, ఆయన ఎక్కడ నుండి వచ్చెనో మీరెరుగకపోవుట ఆశ్చర్యమే, అయినను ఆయన నా కన్నులు తెరిచెను, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
ఎవడైనను దేవభక్తుడై యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. పుట్టు గుడ్డివాని కన్నులెవరైనా తెరిచినట్టు లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమియు చెయ్యనేరడని వారితో చెప్పెను. ఎంత ధైర్యముతో యేసయ్య కొరకు వాదిస్తున్నాడో చూస్తున్నారా? అతడు పాపియో కాదో నాకైతే తెలియదు, అయితే అతడు నా కనులను తెరిచాడు అని ఒక ధైర్యపూరితమైనటువంటి సాక్ష్యాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, అతడు ప్రశ్నిస్తున్నాడు ఆ యొక్క పరిసయ్యులను, దేవుడు పాపుల మనవి ఆలకించడు కదా, మరి ఈయన ప్రార్థన చేయగానే ఎలాగున దేవుడు అతని మనవిని ఆలకిస్తున్నాడు అని ఒక ప్రశ్న అడిగాడు. ఇంకా అంటున్నాడు కదా, పుట్టు గుడ్డివాని యొక్క కన్నులు తెర తెరచినట్టు మనము లోకము పుట్టినప్పటి నుండి ఎప్పుడూ వినలేదు కదా, ఈయన ఇంత బలమైన కార్యాలు ఎలా చేయగలుగుతున్నాడు అని చెప్పి పరిసయ్యులతో వాదనకు దిగాడు ఈ యొక్క పుట్టి గుడ్డివాడు. అయితే ముప్పై నాలుగో వచనానికి వచ్చేసరికి, అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడవు, నీవు మాకు బోధింపవచ్చితివా అని వానితో చెప్పి వానిని వెలివేసిరి. చూసారా, ఎప్పుడైతే గట్టిగా అతడు యేసయ్య కొరకు మాట్లాడటం ప్రారంభించాడో వారందరూ కూడా నీవు పాపివై పుట్టావు, నువ్వు మాకు చెప్తున్నావా అని చెప్పేసి ఆయన అతనిని వెలివేశారట. తల్లిదండ్రులైతే వెలివేస్తారేమో అని భయపడి వారు తప్పించుకున్నారు. కానీ నిజమైన క్రీస్తును, యేసును కనుగొనినటువంటి ఈ యొక్క పుట్టి గుడ్డివాడు యేసయ్య కొరకు ధైర్యంగా మాట్లాడగలిగాడు. అతని యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకోగలిగాడు. అతడు వెలివేయబడ్డాడు. యేసయ్య అంట ఆ వానిని వెతుకుకుంటూ వచ్చినట్లుగా కింద వచనాలు తెలియచేస్తూ ఉన్నాయి. పరిసయ్యులు వానిని వెలివేసితిరని యేసు విని వాణ్ణి కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగినప్పుడు అతడైతే మొదట మరి పరిసయ్యులతో చెప్పినప్పుడు ఆయన ఒక ప్రవక్త అని చెప్పాడు. ఆ ప్రవక్త అనేటువంటి స్థాయి నుండి అతడు ఇక్కడ ముప్పై ఎనిమిదో వచనం దగ్గరకు వచ్చేసరికి అంతట వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. ఇతడు ప్రవక్త అని మరి చెప్పినటువంటి ఆ పరిస్థితి నుండి ఆయన ప్రభువు అని చెప్పగలిగినంత గొప్ప స్థితిలోనికి విశ్వాసములో అతడు ఎదిగినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాసమును బట్టి అనేకులు మరి యేసయ్య దగ్గరకు వచ్చి స్వస్థత పొందారు. పొందితేనేమి వారు మరి నిత్య జీవాన్ని కనుగొనలేకపోయారు. స్వస్థత పొందిన వారంతా పరలోకానికి వెళతారా అంటే కానే కాదు. స్వస్థతలు అద్భుతాలు ఈ లోకము వరకు మాత్రమే పరిమితము.
కానీ ఈ యొక్క గుడ్డివాడు మాత్రం స్వస్థత పొందడం మాత్రమే కాదండి, ఆ స్వస్థతను పొందిన తరువాత యేసే నిజ రక్షకుడు అని గుర్తించగలిగాడు. ఆయన ప్రభు అని ఒప్పుకున్నాడు. నిత్య జీవాన్ని సంపాదించుకున్నాడు. మన జీవితంలో కూడా యేసయ్య దగ్గరకు స్వస్థత కొరకు, విడుదల కొరకు వచ్చేవారు చాలామంది ఉంటారు. కానీ ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవాన్ని సంపాదించుకునేవారు, ఆయన కొరకు ధైర్యముగా కడవరకు నిలవబడేవారు కొందరే ఉంటారు. యేసయ్య ఇచ్చే స్వస్థత కావాలి, కానీ ఆయన సన్నిధిలో ధైర్యముగా ప్రాణాలను సహితము పణముగా పెట్టి నిలవబడేవారు చాలా కొద్ది మందిగా అరుదుగా ఉంటూ ఉంటారు. ఆ అరుదైన వ్యక్తిలో వ్యక్తులలో మనం కూడా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ గుడ్డివాడు మరి అరుదైన ఆ వ్యక్తులలో, నిత్య జీవాన్ని సంపాదించుకున్నటువంటి ఆ వ్యక్తులలో దేవుని కొరకు ధైర్యముగా నిలవబడే ఆ వరుసలో ఉన్నాడు. మనము కూడా అట్టి వరుసలో నిలవబడి దేవుణ్ణి మహిమపరిచేవారిగా ఉందాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయనా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, ఈ దినము నాయన ఒక గుడ్డివాని కొరకు మీరు మాతో మాట్లాడారు. అతడైతే కేవలము స్వస్థతను పొందుకొని లోకంలో కలిసిపోలేదయ్యా, అందరిలాగా వెనక్కి వెళ్ళిపోలేదు నాయనా. అతడు ధైర్యముగా నిలవబడ్డాడు నీ కొరకు అయ్యా. అన్యజనులలో వెలివేయబడటానికి కూడా అతడు ఇష్టపడ్డాడు. అందరిలో నుండి వెలివేయబడిన ధైర్యముగా నీ కొరకు నిలవబడ్డాడు ప్రభువా. నిత్య జీవాన్ని సంపాదించుకున్నాడు. నీవే ప్రభు అని ఒప్పుకోగలిగాడు. అలాగనే మా జీవితాల్లో కూడా కేవలం స్వస్థతల కొరకు మాత్రమే నిన్ను వెంబడించేవారిగా కాక నిత్య జీవాన్ని సంపాదించుకోవటానికి, నీ సన్నిధిలో ధైర్యముగా కడవరకు నిలవబడటానికి తగిన సామర్థ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, ఈ మాటలను ఆసక్తితో ఆలకించిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.